Kadapa నగరపాలక సంస్థలో అక్రమాలు భారీగా వెలుగు చూస్తున్నాయా? వేల కోట్ల విలువైన ప్రభుత్వ, ప్రైవేటు భూముల్లో ఎటువంటి అనుమతులు లేకుండా అక్రమ లేఅవుట్లు వెలిశాయా? వీటి వెనుక బడా నేతలు ఉన్నారా అంటే అవుననే సమాధానమొస్తోంది. ప్రభుత్వ భూములను ఆక్రమించి ఇష్టానుసారంగా వెంచర్లు వేశారు. భారీగా నిర్మాణాలు చేపట్టారు. పేద మధ్యతరగతి ప్రజల నుంచి కోట్లు కొల్లగొట్టారు. ఈ అక్రమాలకు కార్పొరేషన్ అధికారుల అండదండలు లేకపోలేదు. అయితే అక్రమ లేఅవుట్ల వ్యవహారం విషయంలో ఇటీవలే పెద్ద దుమారం రేగడంతో ప్రభుత్వం ఈ విషయాన్ని సీరియస్గా తీసుకుంది. పురపాలక శాఖ మంత్రి నారాయణ దీనిపై ప్రకటన చేస్తూ కడపలో జరిగిన అక్రమాలను నిగ్గు తేలుస్తానంటూ చెప్పారు. అలాగే ప్రత్యేక విచారణ కమిటీని ఏర్పాటు చేశారు. జిల్లాలో అక్రమ లేఅవుట్లపై ప్రత్యేక కథనం. గత ప్రభుత్వంలో ycp నేతలు అక్రమ లేఅవుట్ల విషయంలో ఇష్టానుసారంగా వ్యవహరించారు. కడప కార్పొరేషన్ వేదికగా భారీ అక్రమాలకు పాల్పడ్డారు. అధికారులు కూడా వారి అడుగులకు మడుగులొత్తారు. ప్రభుత్వ స్థలాలు, వాగులు, వంకలు ఇలా ఏది కనిపించినా ఆక్రమించేశారు. అక్రమ లేఅవుట్లు వేసేశారు. కోట్లు కొల్లగొట్టారు. వైకాపా నేతల ధనదాహం, కార్పొరేషన్ అధికారుల అవినీతికి సామాన్య ప్రజలు బలయ్యారు. దీనిపై తీవ్ర వివాదం నెలకొంది. గత ఎన్నికల్లో tdp అధినేత, ప్రస్తుత ముఖ్యమంత్రి chandrababu నాయుడు సైతం కడప అక్రమ లేఅవుట్లపై విమర్శలు చేశారు. రాష్ట్రంలో tdp కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నేపథ్యంలో మరోసారి Kadapa M L A R Madhavi Reddy, T D P polit bureau సభ్యులు ఆర్ శ్రీనివాస్ రెడ్డి ఫిర్యాదులు చేశారు. దీనిపై స్పందించిన మంత్రి నారాయణ అక్రమ లేఅవుట్లపై విచారణకు ఆదేశించారు. ఈ అక్రమాల పరిశీలనకు ఏపీ టిడ్కో అదనపు సంచాలకుడు Nagasundar, D T C P J D Rambabu, Guntur town planning అధికారి మధుకుమార్తో ప్రత్యేక బృందం ఏర్పాటు చేసింది. రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య కడప నగరపాలక సంస్థ పరిధిలో ఎన్ని లేఅవుట్లకు ప్రణాళికలు తీసుకున్నారు, అక్రమ లేఅవుట్లు ఎన్ని వెలిశాయి, వాటిపై ఎలాంటి చర్యలు తీసుకున్నారు అనే విషయాలపై ఆరా తీస్తున్నారు. కడప కార్పొరేషన్ పరిధిలో పదేళ్లుగా దాదాపు నూట యాభైకి పైగా అక్రమ లేఅవుట్లు వెలిశాయని డబ్ల్యూపీఆర్ఎస్ సర్వే ద్వారా నిర్ధారించారు. ఆ మేరకు సర్వే నెంబర్ల వివరాలతో సహా ప్రభుత్వానికి నివేదించింది. ఈ జాబితాలోని భూములకు రిజిస్ట్రేషన్లు వేయొద్దంటూ ప్రభుత్వం ఉత్తర్వులిచ్చింది.
Kadapa నగర సమీపంలోని ఆలంఖాన్పల్లి, వినాయకనగర్, సాయిపేట, బిల్డప్, రామాంజనేయపురం, కృష్ణాపురం, సాక్షి సర్కిల్, పబ్బాపురంతో పాటు పులివెందుల రింగ్ రోడ్డు నుంచి రాయచోటి రింగ్ రోడ్డు మధ్య, రాయచోటి రింగ్ రోడ్డు నుంచి సీకే దిన్నె రిమ్స్ వరకు వందల అక్రమ లేఅవుట్లు వెలిశాయి. ఇందులో బడా నేతలు, వారి కుటుంబీకులు అక్రమ లేఅవుట్లు వేశారు. ప్రభుత్వ భూములను యథేచ్ఛగా ఆక్రమించేశారు. కొంతమంది కార్పొరేటర్లు సైతం అదే దారిలో అడుగులేశారు. కాల్వలు, కుంటలు, చెరువులు, రహదారులు, శ్మశానాలు ఇలా ఎలా కనిపించినా ఖాళీ స్థలాలన్నీ ఆక్రమించేశారు. ఎటువంటి అనుమతులు లేకుండానే లేఅవుట్లలో నిర్మాణాలు చేపట్టారు. అన్ని అనుమతులు ఉన్నాయని మభ్యపెట్టి సామాన్య ప్రజలకు అంటగట్టారు. అధికారులు కూడా వత్తాసు పలికారు. ప్రధానంగా ministers colony, A one Nagar, Vinayaka Nagar, Allamkhanpalli, Prakash Nagar, RIMS road, Satlu, Pratap colony, Telugu Ganga colony సమీపంలో, అదేవిధంగా చలమారెడ్డిపల్లి, రామాంజనేయపురం ప్రాంతాల్లో ప్రధానంగా అక్రమ లేఅవుట్లు ఉన్నాయి. రాజంపేట రోడ్, వైఎస్ఆర్ కూడలి, ఔటర్ రింగ్ రోడ్ మీదుగా ఇర్కాన్, వైఎస్ఆర్ కూడలి వరకు అనధికారిక అక్రమ లేఅవుట్లు దర్శనమిస్తున్నాయి. కడప నగరపాలక సంస్థ పరిధిలోని అక్రమ లేఅవుట్లపై వారం రోజులుగా ముమ్మరంగా విచారణ సాగుతోంది. కమిటీ సభ్యులు నేరుగా లేఅవుట్లను సందర్శిస్తున్నారు. దీంతో భారీ అక్రమాలు వెలుగు చూస్తున్నాయి. అనుమతులు లేకుండానే నిర్మించిన నిర్మాణాలను పరిశీలించి వివరాలు ఆరా తీస్తున్నారు. ఇందులో ycp ముఖ్య నేతలున్నట్లు తెలుస్తోంది. ఈ అక్రమాల్లో కార్పొరేషన్ సిబ్బంది పాత్ర ఉన్నట్లు స్పష్టమైన ఆధారాలు లభించాయి. దీంతో అధికారులు విచారణ చేపట్టి నివేదిక సిద్ధం చేస్తున్నట్లు సమాచారం. అయితే ఈ విచారణ నేపథ్యంలో అక్రమ లేఅవుట్లకు గతంలోనే నోటీసులు ఇచ్చామని, నిర్మూలనకు చర్యలు తీసుకున్నామని అధికారులు విచారణ బృందానికి తెలిపినట్లు సమాచారం. ఏది ఏమైనప్పటికీ కడప అక్రమ లేఅవుట్ల వ్యవహారం తీగ లాగితే డొంక కదిలేటట్టుంది.